ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే గనక, బిడ్డ, కారణం లేకుండా ఈ సందేశం నీ కంటపడదు. తల్లి, నీ జీవితం మారబోయే 10 రోజుల ముందు మాత్రమే ఈ వీడియో నీ కంటపడుతుంది. అప్పుడు ఆ క్షణం, ఆ నిమిషం వదులుకుంటే నీ కర్మే అనే చెప్పాలి. నీ అంత దురదృష్టవంతురాలు కూడా ఇంకొకరు లేరనే చెప్పుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానో నీ సాయి తెలుసు కదా తల్లి. ఇప్పుడు కూడా నిన్ను ప్రశ్నించేదానివి నువ్వు. ఎప్పుడూ కూడా సాయి నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ప్రతిసారి ప్రశ్నించేదానివి, నిలదీసేదానివి కదా, నిందించేదానివి కదా. గుర్తుందా ఏమని? బాబా, ఇంకా ఎన్నాళ్ళు తండ్రి నాకు ఈ కన్నీళ్ళు, ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు ఇంకా ఈ ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదు, ఎటు వెళ్ళినా కూడా అందరూ చీకొడుతున్నారు, అయిన వాళ్ళే దూరమైపోతూ ఉన్నారు, చుట్టూ ఉన్న వాళ్ళే చీదించుకుంటున్నారు, నా మీద జనాల ఏడుపులు ఎక్కువగా ఉన్నాయి, ప్రయత్నాలు చేస్తున్నారు, ఎటు తిరిగి కూడా ఎటు తిరిగినా సరే నన్ను పైకి లేవలేనంతగా ముంచేస్తూ ఉన్నారు, దెబ్బలు కొడుతూనే ఉన్నారు, దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు, అన్ని విధాలుగా కూడాను నన్ను బలహీనపరుస్తూనే ఉన్నారు. బాబా, మరి ఎప్పుడు నాకు వీటన్నింటి నుంచి విముక్తి నాకు కానీ నా బిడ్డలకు కానీ మంచి భవిష్యత్తు లేదా? మా జీవితాల్లో ఆనందాలు లేవా? సంతోషాలు లేవా? సుఖాలు లేవా? డబ్బులు లేవా? ఆస్తి ఐశ్వర్యాలు ఏమీ లేవా తండ్రి? ఎప్పుడు ఇస్తావు? ఎందుకింత నిర్లక్ష్యంగా వదిలేస్తూ ఉన్నావు మమ్మల్ని అంటూ నిందించావు, నిలదీస్తూ ఉంటావు, ప్రశ్నిస్తూ ఉంటావు, ప్రాధేయపడుతూ ఉంటావు. అలాగే నువ్వు బ్రతిమలాడుకుంటూ ఉంటావు కదా తల్లి. ఒక తండ్రి దగ్గర మొరపెట్టుకుంటున్నావు, మొరపెట్టుకుంటూ ఉంటావు కదా బిడ్డ, గుర్తుందా బిడ్డ? అందుకే నా బిడ్డ జీవితంలో నుంచి ఇలాంటివన్నీ కూడాను దూరమైపోవాలి. ఇక మీదటైనా సరే నా బిడ్డ జీవితం ప్రశాంతంగా గడవాలి, ప్రశాంతమైన జీవితం నా బిడ్డ గడపాలి అన్న ఒక చిన్న స్వార్థంతోనే ఇంతటి అవకాశాన్ని నా బిడ్డ ముందుకు తీసుకొని వచ్చాను బిడ్డ. అందుకే ఆ క్షణం నువ్వు ఏ మాత్రం కూడా యామరుపాటుగా ఉన్నా సరే, అజాగ్రత్తతో ఉన్నా సరే, ఎలా అయినా సరే, నిర్లక్ష్యంతో నెట్టేసినా సరే, నిజంగా వచ్చిన అదృష్టాన్ని నీ చేతులారా నువ్వు వదులుకున్న దానివే అవుతావు.
కాలు దన్నుకున్నట్టయితే దానిని అలాగే అందుకే ఇవన్నీ కూడా నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను, యామరపాటుతో ఉండవద్దు, జాగ్రత్తగా ఉండి అజాగ్రత్తగా లేకుండా. ఎందుకంటే నీ సాయి నీ కోసం తీసుకొస్తున్న కానుక ఇది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా బిడ్డ నీ జీవితం మారిపోతుంది తల్లి. జీవితం మారే 10 రోజుల ముందు మాత్రమే ఈ సందేశం నీకు కనిపిస్తుంది. ఆ క్షణం, ఆ నిమిషం, ఆ గడియలో తప్పకుండా కంటపడిన క్షణం తప్పక విని నీ జీవితంలో రాబోతున్న అదృష్టం గురించి తెలుసుకో బిడ్డ. లేకపోతే వదులుకుంటావు తల్లి, దూరం చేసుకుంటావు బిడ్డ, ఆ తర్వాత బాధపడతావు తల్లి, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మనందరి దగ్గరికి వచ్చారు బిడ్డ. నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో మన అందరి దగ్గరికి వచ్చారు బిడ్డ. ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు తల్లి. బాబాగారి మాటలు అనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఎందుకు ఇంతలా చెప్తున్నారు, అసలు అంతటి అద్భుతం మన జీవితంలో ఏం జరగబోతుంది, అసలు 10 రోజుల్లో జీవితం మారబోయే ముందు మాత్రమే ఈ వీడియో నీ కంటపడుతుందని ఎందుకు అంటున్నారు, ఇవన్నిటికీ ఇదంతా గొప్ప విషయం ఏంటి, మన జీవితాలు మారే ముందు మాత్రమే ఇలాంటి సందేశాలు బాబాగారి నుంచి కూడా మనకి అందుతూ ఉంటాయి. అప్పుడు అలాగే అందుకుంటూ ఉంటాం కూడాను. ఎప్పుడూ కూడాను బాబాగారి చేయి విడవకుండా మనం ఎప్పుడైతే మన కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అగచాట్లు ప్రతీదీ కూడా ఒక్కటి కూడా, ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే చూడండి. బాబాగారు అంతా కూడాను ఎక్కడ ఏది కూడా దాయకుండా బాబాగారు ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చెప్తున్నారు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని ఫుల్గా అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూడండి. బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేస్తున్నారు అంటే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి మీ సపోర్ట్ని నాకు అందివ్వండి ప్రతి ఒక్కరూ కూడాను.
ఇంకా బాబాగారు ఈరోజు సందేశం ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ మాటలు నా మాటలు నీ చెవిన పడుతున్నాయి అంటే అది కేవలం అదృచ్ఛిక మాత్రం కాదు. ఈ సాయి సంపూర్ణ అనుగ్రహం నీ మీద ఉంటేనే నీకు సాధ్యమవుతుందని గ్రహించు. ముఖ్యంగా ఈ ఆగస్టు మాసం చివరి వారంలో నీకు ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలుసా? మనసారా నువ్వు నమ్మిన నీ దైవం, నీ సాయి యొక్క ఆశీస్సులు నీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. ఇది నీ జీవితంలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలుకుతోంది.
బిడ్డ, దానికి ఒక శుభ సంకేతం ఇది. అయితే నీ జీవితంలో ఈ ఆగస్టు మాసం చివరి వారంలో అత్యద్భుతమైన కీలకమైన ఘట్టాన్ని అయితే నువ్వు ప్రారంభించబోతున్నావు. ఇప్పటి వరకు కూడా నువ్వు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, ఇవన్నీ కూడా దిగమింగిన బాధలు, నువ్వు పడ్డ బాధలు, ఆవేదనలు అన్నింటికీ కూడా ముగింపు అనేది పలకాల్సిన శుభ సమయం అయితే ఆసన్నమైంది తల్లి. అయితే పూర్తిగా కూడా నీ సాయి సందేశాన్ని ఏకాగ్రతతో, శ్రద్ధతో మనసు లోతుల్లోకి తీసుకొని వింటే నీ జీవితం అనేది మారిపోతుంది. నీ దశ తిరిగిపోతుంది. నీ దిశ కూడా మారిపోతుంది. నీ అదృష్టం కూడా మారిపోతుంది. వింటే నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు కూడా నీకు ఎదురవుతాయి, ఎలాంటి సానుకూలమైన అదృష్టకరమైన మలుపులు నీకు తిరిగి రాబోతున్నాయి, నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో నిన్ను వరించబోతోంది స్పష్టంగా కూడా ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నారు. ఒక్క క్షణం నీ సాయిని, నీ ఇష్ట దైవాన్ని మనసులో ఒక్కసారిగా ప్రార్థించుకొని నీ తండ్రి సందేశాన్ని వినటానికి ప్రార్థించు, ప్రయత్నించు. ఎందుకంటే నీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవుతోంది. ఈ అదృష్టాన్ని నువ్వు సంపూర్ణంగా సంతోషంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నావు కదా తల్లి. నీ తండ్రి నీకు ఇస్తున్న వరం ఇది. అయితే దీనికంటే ముందుగా కూడా నీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి, నీ మనస్తత్వం గురించి చెప్పాలి. ఒక విలక్షణమైన స్వభావం నీది. ఒక విశిష్టమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి ఒక వ్యక్తివి నువ్వు. అలాగే అత్యంత లోతైన అలాగే రహస్యమైనది నీ వ్యక్తిత్వం. పూర్తిగా నిన్ను అర్థం చేసుకోవటం బ్రహ్మకైనా అంత సులభం కాదు, ఈ సాయికి కూడా సులభం కాదు. ఎందుకు అంటే నీలో ఒక అపారమైన శక్తి దాగి ఉంది బిడ్డ. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలనే నువ్వు సృష్టించగలవు. చరిత్రను తిరగరాయగల సత్తా నీకు ఉంది. అయితే సాధారణంగా ఎవ్వరి జోలికి వెళ్ళవు. వివాదాలకు, గొడవలకు 100 అడుగుల దూరంలో ఉంటావు. కానీ ఎవరికైనా నిన్ను మోసం చేసి చూసినా, కించపరచాలని చూసినా, నీ ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టాలని చూసినా, దెబ్బ తీయాలని చూసినా అసలు సహించవు. అప్పుడు నీ స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. ఊహించని విధంగా ప్రళయంలా ఉంటుంది. చూడ్డానికి ఎంత మంచిగా కనిపిస్తావో, ఎంత మంచి మనసున్నట్టు కనిపిస్తావో, తెలియని తేజస్సు ఎప్పుడూ కూడా నీకు ఉట్టిపడుతూ ఉంటుంది. చాలా శక్తివంతమైన బిడ్డ. ఎదుటివారి మనసులు చదివేంత తీక్షణంగా లోతుగా ఉంటాయి నీ కళ్ళు. అందుకే నిన్ను చూసిన వారు ఇట్టే ఆకర్షణీయులవుతూ ఉంటారు. నీ వ్యక్తిత్వానికి దాసోహం అవుతూ ఉంటారు. ఇంతటి మంచి లక్షణం, అపారమైన దైవానుగ్రహం, నీ సాయి అనుగ్రహం నీ మీద ఉన్నప్పటికీ నీ జీవితం పూలపాన్పులానే ఉంటుంది. అంత కష్టాలు, నీ అంత పరీక్షలు ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఎదుర్కొని ఉండరేమో. జీవితం నిన్ను నిత్యం అగ్ని పరీక్షకి గురి చేస్తూనే వచ్చింది కదా బిడ్డ. ప్రతి అడుగులోనూ నిన్ను పరీక్షిస్తూనే వస్తుంది. నిన్ను ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికే ఈ పరీక్షలన్నీ కూడా నువ్వు గుర్తించాలి, గమనించాలి. అయితే చిన్నతనం నుంచి కూడాను నీ జీవితం ఒక పోరాటంతోనే మొదలవుతుంది బిడ్డ. తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకు పూర్తి స్థాయిలో నోచుకోలేని స్థాయిలో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇష్టమైన తిండి తినాలన్నా, నచ్చిన వస్తువుని కొనాలన్నా, నచ్చిన బట్టల్ని కట్టుకోవాలన్నా ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి నిన్ను వెతుకుతూనే ఉంది. ఆ జ్ఞాపకాలు నిన్ను ఇప్పటికీ బాధిస్తూనే ఉంటాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, నీ మనసుకు వెన్నలా కరిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతావు. ఆ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు నిన్ను బలహీనపరుస్తోంది తల్లి. ఇతరులు నిన్ను చులకనగా చూడటానికి కారణం అవుతుంది. ఈ గుణం వల్ల నువ్వు ఎన్నోసార్లు నష్టపోయి ఉన్నావు. ఒకసారి విని తిరిగి చూసుకో, ఎంతమంది చేతిలో నష్టపోయావో, మోసపోయావో నీకే అర్థమవుతుంది. నువ్వు ఎంత మంచి వ్యక్తివో, ఎంత సున్నితమైన మనసువో. ఆ సున్నితమైన మనసులో నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కూడా కఠినంగా ఉంటుంది. నువ్వు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకుంటావో సరిగ్గా వాళ్ళ చేతిలోనే మోసపోతావు, అవమానాలకి గురవుతూ ఉంటావు. నీ జీవితం, నువ్వు నీ జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా నువ్వు ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే నీకు ఎక్కువ కదా బిడ్డ. ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఎన్నిసార్లు కింద పడ్డావు, దారుణమైన దెబ్బలు తిన్నావు, వెన్నుపోట్లకు గురయ్యావు. అయినా ప్రతి దెబ్బ నిన్ను మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చేస్తుంది కదా. నువ్వు పడ్డ కష్టాలు, అనుభవించిన నరకం నిన్ను రాటు తేల్చేశాయి కదా బిడ్డ. నీ జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని నీకు చూపిస్తున్నాయి కదా తల్లి. ఇప్పుడు నువ్వు నిన్ను పడగొట్టడం ఎవ్వరి తరము కాదు. రాటు తేలిపోయావు కదా బిడ్డ, ఇంకా ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. నీ సాయి అనుగ్రహం ఇప్పుడు నీ మీద నిండుగా మెండుగా ఉంది బిడ్డ. అయితే నీ ముఖ్య లక్షణాలలో ఒకటి ఏంటి అని అంటే రహస్య స్వభావం అని చెప్పాలి. నువ్వు నీ మనసులోని విషయాలను, నీ భావోద్వేగాలను అంత సులభంగా ఎవ్వరితో పంచుకోవద్దు. నీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలో అయితే ఎప్పటికీ ఉండకూడదు.
నువ్వు ఎప్పుడూ కూడాను తల్లి నీ గురించి పూర్తిగా తెలుసుకోవటం దాదాపు అసాధ్యమవుతుంది. ఈ కారణంగానే నిన్ను చాలామంది అపార్థం కూడా చేసుకుంటూ ఉన్నారు. గర్విష్ఠుడివని లేదా గర్విష్ఠురాలువని ముద్ర కూడా వేసేస్తూ ఉంటున్నారు కదా. తనకు అహంకారం ఎక్కువ, అహంభావం ఎక్కువ, తలపొగరు ఎక్కువ అంటూ చాలామంది వెనక మాట్లాడుకోవటం నీ చెవిన పడే ఉంటుంది కదా బిడ్డ. నువ్వు నీ భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులను వాటిని అలసుగా తీసుకుంటారేమోనని తెలియని ఒక భయం నీలో ఉంది. అందుకే నీ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవించేస్తూ ఉన్నావు. కేవలం నువ్వు పూర్తిగా నూటికి శాతం కూడాను నమ్మిన అతి కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తూ ఉంటావు. ఆ కొద్ది మంది కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తూ ఉంటావు. నీకున్న మరో అద్భుతమైన శక్తి ఏంటో తెలుసా తల్లి? అంత అదృష్టం లేదా సహజ జ్ఞానం. ఎదుటివారి మనసులో ఏముందో వారు నిజం చెప్తున్నారా లేక అబద్ధం చెప్తున్నారా వెంటనే కనిపెట్టేస్తావు తల్లి. చాలా సులభంగా పసిగట్టేస్తావు. వారి కళ్ళల్లోకి సూటిగా చూసి వారి మాట తీరుని బట్టి, వారి శరీర భాషను బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించేస్తున్నావు. ఈ శక్తి నీకు నీ సాయి వల్ల వచ్చింది బిడ్డ. నీ సాయి అనుగ్రహించిన ఈ శక్తి నీ సొంతమైంది. ఈ సహజ జ్ఞానం కారణంగానే నువ్వు ఈ సహజ జ్ఞానం కారణంగానే దాదాపు కూడా ఇప్పటి రోజుల్లో మోసం చేయటానికి ఎవ్వరికి కూడా అసాధ్యం. ఎందుకంటే ఇదివరకు నీ అంతర్దృష్టి ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించలేకపోయావు. అందరి చేతుల్లో కూడా మోసపోయావు, బలైపోతూ ఉన్నావు. కాబట్టి ఇప్పుడు రాటు తేలిపోయావు. జీవితం నీకు ఒక గుణపాఠం నేర్పించింది. ఆ పాఠాల్లో నుంచి నువ్వు వచ్చిన మెలకువలతోనే, తెలివితేటలతోనే ఎవరు ఏంటి పసిగట్టేయగలుగుతున్నావు. ఇప్పుడు నిన్ను ఎవరూ కూడాను మోసం చేయటం వాళ్ళ తరం కూడా కాదు. ఎవరు నీ ముందు నాటకాలాడినా, కాకమ్మ కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. నువ్వు పసిగట్టేస్తావు కదా తల్లి. అందుకే నీ నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేవారినే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. నమ్మక ద్రోహాన్ని, వెన్నుపోటుని అసలు ఎప్పటికీ సహించలేవు. మన్నించలేని కూడా అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వటానికైనా సరే వెనకాడవు. నీ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా సరే పోరాడటానికి సిద్ధంగా ఉంటావు. వారి స్నేహం చాలా లోతైనది, అలాగే చాలా శాశ్వతమైనది కూడా ఉంటుంది. నీ స్నేహం దొరకాలి అంటే వాళ్ళు ఎంతో అదృష్టం పొంది ఉంటేనే నీ స్నేహం వారి సొంతం అవుతుంది. పై పై మెరుగులకు, స్వార్థానికి అసలు లొంగే వారే కావని కాదు. నీ స్నేహం పొందిన వారు నిజంగా అదృష్టవంతులు బిడ్డ. అయితే నీ స్నేహాన్ని పొందటం అంత సులభం కాదు. ఎవరినైనా సరే స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా కూడా పరీక్షిస్తావు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత వారిని నీ జీవితంలోకి, నీ హృదయంలోకి ఆహ్వానిస్తావు. ఒక్కసారి నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కాపాడుకుంటూ ఉంటావు. అలాగే ఒక మంచి స్నేహితుడు, స్నేహితురాలతో అంత ప్రమాదకరమైన శత్రువులు కూడా ఎవరైనా నీకు ద్రోహం చేస్తే ఆ విషయాన్ని నీ జీవితంలో మర్చిపోలేవు బిడ్డ. పగబట్టే గుణం కూడా ఎక్కువ ఉంటుంది. ఇది నీ బలహీనత అని చెప్పాలి. సమయం చూసి నీకు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా బదులు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ప్రేమిస్తాం, ప్రాణంగా నమ్ముతాం. కానీ అలాంటి చోట నమ్మకం ద్రోహం కలిగిన నీ నమ్మకాన్ని వమ్ము చేసిన వారిని ఖచ్చితంగా వారికి అవకాశం వచ్చినప్పుడు వారికి బదులు తీర్చుకోవడానికే ప్రయత్నిస్తావు, బుద్ధి చెప్తావు. అయితే నీ నైజమని చెప్పాలి అది. బిడ్డ, గాయపరిచిన వారిని క్షమించటం చాలా కష్టం. ఆ గాయం నీ మనసులో ఎప్పటికీ ఒక మచ్చలాగే ఉండిపోతుంది. అందుకే నీతో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడటమే. అలాంటిదిని వారికి అర్థం అవ్వాలి. అసలు నీ జోలికి వెళ్లకుండా ఉండటమే అందరికీ క్షేమకరం అని వారికి అర్థమవుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్య, సవాలులు ఏవైనా సరే, ఎంత పెద్ద తుఫానైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ముందుకు వెళ్తావు. ఓటమిని అంత సులభంగా అంగీకరించవు. ఒక్కసారి ఓడిపోయినా, ఒక్కసారి కిందకి పడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించు. విజయం ఖచ్చితంగా నువ్వే సాధిస్తావు, ముందుకు వెళ్తావు. కానీ ఎక్కడా కూడా నువ్వు వెనతిరగకుండా, వెనుకడుగు వేయకుండా నీ పట్టుదల అసాధ్యం అనుకునేవన్నీ సాధించాలి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్నిసార్లు కింద పడినా సరే నీలో ఉండే పట్టుదల, ధైర్యం, దృఢ సంకల్పం నీ జీవితంలో ఉన్నత శిఖరాల్లోకి తీసుకుని వెళ్ళి నిన్ను కూర్చోబెడతాయి. అందుకే నువ్వు ఎక్కడ పనిచేస్తూ ఉన్నా, ఒక వ్యాపారం చేయి, ఒక ఉద్యోగం చేయి, ఏ పని చేస్తున్నా కూడా అక్కడ పై చేయి నీదే ఉంటుంది. ఒక నాయకుడిగా, నాయకురాలుగా ఉంటావు. 10 మందికి కూడా దారి చూపిస్తూ ఉంటావు. అంటే ఒక నాయకత్వ లక్షణాలు రాజుకి రాణుకి ఉండాల్సిన లక్షణాలు నీకు పుట్టుకతోనే వచ్చాయి బిడ్డ. ఎక్కడున్నా సరే ఒక రాజాలాగా, ఒక రాణిలాగా ఉంటావు. ఏ పని చేసినా కూడా చాలా అంకిత భావంతో చేస్తావు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు కూడా వదిలిపెట్టవు. నీ ఏకాగ్రత అయితే ఖచ్చితంగా బిడ్డ ఏ పని చేసినా కూడా అంతే ధైర్యంగా ముందడుగు వేస్తావు. అవసరమైతే అద్భుతాలని కూడా సృష్టిస్తావు. ఉన్నత స్థానాల్లోకి వెళ్ళి కూర్చుంటావు. కింద ఎంత మందైనా సరే ఉండనివ్వు, నీ పట్టుదల, నీ తెలివితేటలతో అందరినీ కూడా దాటుకొని ఒక స్థాయిలో వెళ్ళి కూర్చుంటావు. అందుకే ఎప్పుడూ కూడా 10 మంది నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా నీ దారిలో నడవటానికే ఇష్టపడతారు. ఎందుకంటే ఏది నువ్వు మొదలుపెట్టినా సరే, ఏ అడుగు వేసినా సరే ఆలోచించి అడుగు వేయాలి. కాబట్టి ఎక్కడ తప్పుడు అడుగులు ఉండకూడదు. కాబట్టి అందరూ కూడా నీ దారిలో నడవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ప్రేమ విషయంలో కూడా అంతే బిడ్డ. ఎంత ప్రాణంగా ప్రేమిస్తావో ఏమాత్రం కూడా కొంచెం అనుమానం కలిగినా, వారి ప్రవర్తనలో కొంచెం తేడా వచ్చినా, మార్పు వచ్చినా తీవ్ర రూపం దాల్చేస్తావు. అసలు మళ్ళీ నిన్ను తట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. నిజాయితీగా ఉండాలి. మొండితనం ఒక్కొక్కసారి నీకు మేలు చేస్తుంది, కానీ ఒక్కోసారి కీడు కూడా చేస్తుంది బిడ్డ. ఒక్కసారి నువ్వు ఆ సాయిని నమ్మి సాక్షాత్తు దేవుడే వచ్చి చెప్పినా కూడా నీ మనసును మార్చటం చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఆ నిర్ణయం తప్పని లోపల తెలిసిన నీ పట్టుని, అహాన్ని ఒక్కొక్కసారి వదులుకోవడానికి ఇష్టపడవు. ఇది నీ నిజాయితీకి కొన్నిసార్లు పతనానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు నిన్ను విజయాలకు దగ్గర చేస్తే, మరికొన్నిసార్లు సంబంధాలను దెబ్బతీయడానికి కారణం కూడా అవుతుంది. ఇతరుల సలహాలను వినటానికి కూడా నువ్వు అంతగా ఇష్టపడవు. నీకు తెలిసిందే సరైనది అనే భావనలోనే బలంగా పాతుకుపోతూ ఉంటావు బిడ్డ. అయితే ఈ ఒక్క గుణాన్ని గనక నువ్వు తప్పక మార్చుకొని తీరాల్సిందే. ఎందుకు అని అంటే ఈ గుణం అన్నది అంత మంచిది కాదు బిడ్డ. ఈ గుణాన్ని మార్చుకుంటే తిరుగులేని ఒక వ్యక్తిగా నువ్వు నిలబడతావు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటావు. డబ్బు అనవసరంగా విచ్చలవిడిగా అసలు ఖర్చు చేయవు. భవిష్యత్తు కోసం పొదుపు చేయటంలో సరైన చోట అన్నది ఆలోచించి మరీ పెట్టుకుంటూ ఉంటావు, దాచుకుంటూ ఉంటావు. కేవలం డబ్బు అంటే విలాసం కాదు, అది నీకు ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుంది అన్న ఆలోచన ఆర్థిక స్వతంత్రాన్ని ఎంతగానో కోరుకుంటావు. నీవు ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే బిడ్డ. జీవితం, మరణం, విశ్వరహస్యాలు ఇలాంటి లోతైన విషయాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటావు.
పై పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలని తపన నీలో ఎక్కువగా ఉంటుంది. అయితే నీకు సమస్యలు వస్తే మాత్రం మామూలుగా రావు తల్లి. ఎప్పుడు వచ్చినా ఒక ప్రళయంలాగే, ఒక సునామీలాగే వస్తాయి. ఒక సమస్య మొదలైంది అంటే అది తనతో పాటు ఒక 10 సమస్యలను తీసుకొచ్చి నిన్ను పూర్తిగా ఉక్కిరి బిక్కిరి చేసేసి ఊపిరాడకుండా చేసేస్తున్నాయి. ఆ సమస్యల వలయం నుంచి బయటపడటానికి నువ్వు నరకాన్ని చవి చూడాల్సి వస్తుంది బిడ్డ. ఆ క్షణం ఊగిపోతూ ఉంటావు. ప్రతి క్షణం ఒక యుగంలా గడుస్తుంది. అలాంటి కష్ట సమయంలో సహాయం చేయటానికి ఒక్కరు కూడా ముందుకు రారు. నీ చుట్టూ 100 మంది బంధువులు, వేల మంది స్నేహితులు ఉన్నా సరే ఎవ్వరూ కూడా నీకు చేయూతనివ్వరు. పరిస్థితుల్లో కూడా ఉన్నప్పుడు ముందుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదుకునేది నువ్వే. ఆ స్థితిలో ఈరోజు నువ్వు ఉంటే ఖచ్చితంగా ఎవ్వరూ కూడా నీకు ఏ సహాయం చేయటానికి రావటం లేదు. ఈరోజు సందేశం, ఈరోజు బాబాగారు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. అందరూ సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు. Thank you for watching.